హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ram లోపల హాస్పిటల్ బెడ్ మీద ఉంటాడు. ఈ బయట ఈలోపు రామలక్ష్మి, సందీప్, శ్రీలత, శ్రీవల్లి, సీతాకాంత్ ఉంటారు. శ్రీ శ్రీలత రామలక్ష్మి తిడతా ఉంటుంది. ఈరోజు నా మనవడికి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే అని చెప్పి తిడతా ఉంటుంది. ఈలోపు వెంటనే శ్రీవల్లి, అవును మా రాముని దగ్గర దగ్గర చేసుకుని నువ్వు లేకుండా ఉండలేని పరిస్థితికి తీసుకొచ్చావు మా రామ్ని అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు సందీప్ అంటాడు, నువ్వు ఏ ముహూర్తం మా ఇంట్లో అడుగు పెట్టావో కానీ నీ వల్ల మాకు మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి అంటూ ఉంటాడు సందీప్. ఈలోపు అంటది శ్రీలత, నీ వల్లే మా రాముని మా రామ్ ఈ పరిస్థితికి వచ్చాడు. ఎందుకంటే ఆ రోజు నా కొడుక్కి రమ్యకి నిశ్చితార్థం చేద్దామని ఆ నిశ్చితార్థం టైంకి నా మనవడితోటి ఆ నిశ్చితార్థం ఆప్ చేయించావు, నా మనవడిని ఇంట్లో నుంచి బయటికి పంపించేసావు, నిశ్చితార్థం ఆప్ ఆప్ చేయించేసావు. నువ్వు కావాలనే సీతాకాంత్కి రమ్యకి నిశ్చితార్థాన్ని ఆప్ చేయించావు రామ్ ద్వారా. కానీ పాపం రమ్య ఈ అవమానం భరించలేక తను ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. ఇదంతా నీ వల్ల అని గట్టిగా అరుస్తూ అంట అంటూ ఉంటుంది రామలక్ష్మిని శ్రీలత. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. ఏంటండి ఇదేమైనా హాస్పిటల్ అనుకుంటున్నారా, మీ ఇల్లు అనుకుంటున్నారా, ఏంటి ఇంత ఇలా గట్టిగా అరుస్తున్నారు, ఆ లోపలేమో మీ అబ్బాయికి ఏమో చాలా క్రిటికల్గా ఉంది పొజిషను అని చెప్పి చెప్తా ఉంటాడు డాక్టర్. అప్పుడు వెంటనే సీతాకాంత్ అంటాడు, ఏమండి మా నాన్నకి ఏమై ఏమీ కాలేదు కదా అని అంటది. ఏమి ఏమైందంటారేంటండి, చాలా క్రిటికల్గా ఉంది మీ మీ అబ్బాయి పరిస్థితి అని చెప్పి చెప్తాడు డాక్టర్ గారు. ఏంటండి ఏం జరిగింది అని చెప్పి పాపం చాలా టెన్షన్గా అడుగుతూ ఉంటాడు సీతాకాంత్. ఏముంది, మీ మీ అబ్బాయికి గుండెలో చిన్న రంధ్రం ఉంది, కానీ అది ఎప్పటి నుంచో ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు బయటపడ్డది, కానీ తన మనసులో ఏదో ఒక బాధ ఉంది, ఆ బాధతోటి తను సఫర్ అవుతున్నాడు. అందుకే ఇప్పుడు ఈ ఇలా బయటపడింది, తన గుండెలో రంధ్రం ఉందని. అందుకనే తనని ఏ రకంగానూ మీరు స్ట్రైన్ చేయొద్దు, తను ఏమి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్తారు డాక్టర్ గారు. అయితే ఇప్పుడు ఎలాగండి, ఇప్పుడు మా నాన్నకి ఎలాగండి అంటే, ఇప్పుడు ప్రజెంట్ మేము మెడిసిన్ మీద నడిపిస్తున్నామండి సీతాకాంత్ గారు. ఇప్పుడు ఆ మెడిసిన్ మీద నడిపించి తర్వాత సర్జరీ చేయిస్తాం. ఈలోపు తనని మనసుకి గాయపరిచేలాగా ఏం మాట్లాడొద్దు, తను స్ట్రైన్ చేయొద్దు అని చెప్పేసి అక్కడి నుండి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఈలోపు అమ్మ మహాతల్లి ఇదంతా నీ వల్లే వచ్చింది, ఇదంతా నీ వల్లే వచ్చిందని మళ్ళీ అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు వెంటనే సీతాకాంత్ కేకలేస్తాడు, ఏంటి అసలు ఏం జరిగింది తెలుసా నీకు, గుండెలో రంధ్రం ఉందని డాక్టర్ గారు చెప్పారు కదా, మరి ఎందుకు మైథిలి గారిని అలా నిందిస్తున్నావు, ఇంకా నువ్వు మారవా శ్రీవల్లి, నాన్నకేమో లోపల ఇంత సీరియస్గా ఉంటే నువ్వు ఏంటి అలా టార్గెట్ చేస్తున్నావు మైథిలిని, మైథిలి గారిని అని కేకలు పెడతా ఉంటాడు. మీరు ఇలా అల్లరి చేస్తే కానీ, ఇలా అల్లరి చేస్తుంటే కానీ మీరు లోపలికి రావద్దు, నాన్న చూడొద్దు అని చెప్పి సీతాకాంత్ లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మ నువ్వు ఇంకెక్కడి నుంచి వెళ్ళిపో తల్లి, నువ్వు ఇక్కడి నుంచి రాకు, నువ్వు రామని చూడటానికి వచ్చావంటే నీ మాట మర్యాద తక్కదు అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ ఆ గుడి అంటే ఆ హాస్పిటల్ ఆవరణలో ఒక వినాయకుడి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటుంది రామలక్ష్మి.
నా వల్లే జరిగింది అని అంటున్నారమ్మా. ప్రతి దానికి నన్నే నిందిస్తున్నారు. నేను నా భర్త క్షేమంగా ఉండాలి, ఆ కుటుంబం క్షేమంగా ఉండాలి అనే ఉద్దేశంతో నా భాష వేషం మార్చుకుని బతుకుతున్నాను. ఏ అయినా కూడా నన్నే నిందిస్తున్నాడు. అందులో ముఖ్యంగా ఆ పసిపిల్లోడికి తల్లి తల్లి లేని లోటు కనపడుతుంది. నన్ను తల్లిలాగా భావిస్తున్నాడు. అందుకని ఆ పసిపిల్లవాడికి ఏమీ జరగకుండా చూ ఏమీ జరగకుండా స్వామి చూడు స్వామి, ఏమైనా జరిగితే నా భర్త ప్రమాదంలో పడతారు స్వామి. అలాగే ఆ పసిపిల్లోడిని నా ప్రాణాలైనా తీసుకుని ఆ పసిపిల్లోడిని రక్షించు స్వామి అని దండం పెట్టుకుంటుంది రామలక్ష్మి వినాయక స్వామికి. ఇక వీళ్ళంతా కూడా లోపల రామని చూడటానికి వెళ్తారు. శ్రీ రామలక్ష్మి కూడా వెళ్తుంది లోపలికి. ఈలోపు అక్కడ ఒక ఆమె ఉంటుందన్నమాట నర్సు. ఈ లోపు అంటదన్నమాట నర్సు, ఏమండి స్ట్రై స్ట్రైన్ చేయకండి, పల్స్ రేట్ కంట్రోల్లోకి రావట్లేదు, అందుకని మీరు కానీ ఆ బాబుని గాయపరిచేటట్టు ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి నాకు నేను రౌండ్స్కి వెళ్తానని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది నర్సు. ఈ లోపు చూసి, నాన్న ఏమైంది నాన్న అని అంటే, అప్పుడు సీత నాకు ఏమీ కాలేదు సీత, నువ్వు టెన్షన్ పడకు సీత, నాకే నాకేదో పెద్ద జబ్బే వచ్చింది సీత కదా, నాకు తెలిసిపోతుంది అంటే, అలా గనక నాన్న నీకు ఏ జబ్బు రాలేదు, నువ్వు ఎక్కువ ఆటలు ఆడతావు కదా, ఆ ఆటలు ఆడి ఆడి అలిసిపోయి పడిపోయావు అని చెప్పారు డాక్టర్ గారు అని చెప్తా ఉంటాడు సీతాకాంత్ రామ్తో. అప్పుడు రామ్ అంటాడు, నేను నిన్ను నేను ఇప్పటి వరకు జాగ్రత్తగా చూసుకున్నాను, నాకు ఏదైనా అవుతే నిన్నెవరు చూసుకుంటారు సీత, అందుకనే నేను ఒక కోరిక కోరుతాను, అది తీరుస్తావా అని అడుగుతాడు. ఏంటి నాన్న అంటే, నేను అప్పుడు మిస్ మీరు కూడా నా కోరిక తీరుస్తారా మిస్ అని చెప్పేసి రామలక్ష్మి వైపు చూస్తాడు. అప్పుడు మిస్ మా సీతను మీరు పెళ్లి చేసుకుంటారా, మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నాకు చూడాలనుంది అని అన్నప్పటికీ షాక్ అయిపోతాడు సీతాకాంత్. అలాగే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే అంటదనమాట శ్రీవల్లి, అత్తయ్య గారు ఏంటండి ఈ రామ్ మన కొంప ముంచేటట్టున్నాడు, మీరు ఏదో ఒకటి వేసి ఆపండి, లేదంటే మళ్ళీ ఈ రామలక్ష్మి మన ఇంటికి వస్తే మళ్ళీ మొదటికే వస్తుంది మన జీవితాలన్నీ, మైథిలికని మన ఇంటికి వచ్చిందనుకో మళ్ళీ మొదటికి వచ్చేస్తే మా జీవితాలు, ఎలాగోలాగా డైవర్ట్ చేయండి రామ్ని అని అంటది శ్రీవల్లి. వెంటనే సందీప్ కూడా అంటాడు, అవునమ్మా ఏదో ఒకటి డైవర్ట్ చేయి అంటాడు. అప్పుడు ఏంట్రా నువ్వేంటి అలాంటి మాటలు మాట్లాడకూడదు నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో, ఇప్పుడు నిన్ను డాక్టర్ గారు రెస్ట్ తీసుకోమన్నారు కదా అనేసి అంటది శ్రీవల్లి శ్రీలత. అప్పుడు శ్రీవల్లి అంటది, ఎందుకు నాన్న మన వాళ్ళ గురించి ఆలోచించాలి కానీ బయట వాళ్ళ గురించి ఆలోచిస్తావేంట్రా అనేమో శ్రీవల్లి అంటది. అప్పుడు సందీప్, అవును నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకో, ముందు ప్రజెంట్ నువ్వు హ్యాపీగా ఉండాలి ఫస్ట్ అనేమో సందీప్ అంటూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ మిస్ చెప్పండి మిస్, మీరు లండన్ వెళ్ళకుండా మా సీతను పెళ్లి చేసుకుంటారా అని మళ్ళీ అడుగుతాడు. ఇంకేమీ చేయలేక అలాగుండిపోతుంది. సీతాకాంత్ ఏమో రామలక్ష్మిని వారుగా చూస్తాడు. ఓ మండిపోతూ ఉంటుంది శ్రీలత, శ్రీవల్లి, సందీప్ మండిపోతూ ఉంటారు.
అక్కడికి డాక్టర్ గారు వస్తారు. చూసారా, మీరు ఎక్కువ మాట్లాడుతున్న మనిషి పల్స్ రేట్ పెరిగిపోతుంది, పల్స్ రేట్ కంట్రోల్లోకి రావాలి, అందుకనే ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాం మీ అబ్బాయిని. అలాగే జ్యోత్స్న అనే నర్సు జ్యోత్స్నను కూడా అరేంజ్ చేస్తున్నాం, ఇంట్లో జాగ్రత్తగా చూసుకోండి, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి ఇంటికి వెళ్ళిపోద్ది. ఈలోపు ఫణీంద్ర సుశీలాలు తిరుగుతూ ఉంటారు. ఇంకా రాలేదేంటి, ఆ పసిపిల్లాడికి ఏమైంది, ఆ రాముకి ఏమైంది, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదు సుశీల అని ఫణీంద్ర అంటూ ఉంటాడు. ఈ లోపు వచ్చేస్తుంది రాముని. ఏమైందమ్మా, ఎలాగుందమ్మా రాముకి, ఏంటమ్మా ఈ వయసులో ఆ అబ్బాయికి ఇంత ప్రమాదం వచ్చింది ఏంటమ్మా ఏ అని అడుగుతుంటే అప్పుడు అక్కడ జరిగిన సంగతి అంతా చెప్తూ ఉంటుంది అనమాట. గుండెలో చిన్న రంధ్రం ఉందని, అలాగే పిల్లోడిని జాగ్రత్తగా చూసుకోవాలని, ఆపరేషన్ చేయాలని, అలాగే తర్వాత ఆ పిల్లవాడు రాము నువ్వు మా సీత మిస్ మీరు మా సీత పెళ్లి చేసుకోండి అని అనడం, ఈ అక్కడ జరిగినదంతా కూడా ఫణీంద్ర హాస్పిటల్లో ఏవైతే జరిగిందో మొత్తం సీన్ అంతా ఫణీంద్రకి సుశీలకి చెప్తారు. అప్పుడు ఫణీంద్ర అంటాడు, అమ్మ నువ్వు మళ్ళీ నువ్వు ప్రమాదంలో చిక్కుకుపోతున్నావమ్మా, నువ్వు ఆపదలో కూరుకుపోతున్నావమ్మా అని అంటే నాకన్నా నాకన్నా మా ఆయనే బాగా కూరుకుపోతున్నారు, ఇప్పుడు ఆ పిల్లవాడు ఏదైనా అవుతే మా నా భర్త బ బతకడు తాతయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు వెంటనే ఏంటమ్మా ఈ విధి ఏంటమ్మా ఇలా ఆడుకుంటుంది నీ జీవితంతో, ఎందుకమ్మా ఈ విధి నీ మీద పగబెట్టింది, ఈ దేవుడికి కూడా కనికరం లేదు కనికరం లేదు అని అంటూ ఉంటాడు ఫణీంద్ర. అవును నా మీద కాదు, ఆ దేవుడికి సీతగారి మీదే కనికరం లేదు తాతయ్య, ఎందుకంటే తనకెంతో ఇష్టమైన వాళ్ళ నాన్నని చిన్నతనంలో దూరం చేశారు, అలాగే తనకి ఎంతో ఇష్టమైన తన భార్యను కూడా సీతాకాంత్కి దూరం చేశాడు ఆ భగవంతుడు. ఇప్పుడు ఆ పసిపిల్లవాడు కూడా చాలా ఇష్టం, కానీ ఆ పసిపిల్లోని ఏం చేస్తాడో ఆ దేవుడు అనేసి అని బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటమ్మా ఇప్పుడు ఏం చెయ్యాలమ్మా, ఇప్పుడు పరిస్థితి ఏంటమ్మా అనేసి అంటూ ఉంటాడు ఫణీంద్ర. అదే అర్థం కావట్లేదు తాతయ్య అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.